సీతక్క గన్తో ఉన్నా గన్మెన్తో ఉన్నా ప్రజాసేవే ఆమె ధ్యేయం. సీతక్క ఉమ్మడి వరంగల్ జిల్లా ములుగు మండలం జగ్గన్నపేటలోని ఆదివాసీ కుటుంబంలో 1971 జూలై 9న జన్మించారు. సమ్మయ్య సమ్మక్క దంపతులకు రెండో సంతానమైన సీతక్క 10వ తరగతి వరకు ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకున్నారు. అణగారిన వర్గాలపై దొరల పెత్తనం సహించలేని సీతక్క 1988లో అడవి బాట పట్టారు. దాదాపు 15 ఏళ్ల పాటు మావోయిస్ట్గా పనిచేసిన సీతక్క ప్రజా జీవితంలోకి అడుగుపెట్టారు. 2001 నుంచి సీతక్క తన చదువును కొనసాగించారు. LLB పూర్తి చేశారు. 2004లో జరిగిన సాధారణ ఎన్నికల్లో టీడీపీ ఆమెకు టికెట్ ఇచ్చింది. కానీ ఈ ఎన్నికల్లో ఆమె ఓటమి పాలైంది. కానీ 2009 ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించారు సీతక్క. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం తర్వాత జరిగిన 2014 ఎన్నికల్లో సీతక్క మరోసారి ఓటమి పాలయ్యారు. కానీ 2018 ఎన్నికల్లో మరోసారి పోటీ చేసిన సీతక్క విజయం సాధించారు. కరోనా కాలంలో అడవి బిడ్డలకు అండగా నిలిచారు. వాహనాలు వెళ్లలేని ప్రాంతాలకు నడుచుకుంటూ వెళ్లి ఆదివాసీ బిడ్డలను అక్కున చేర్చుకున్నారు సీతక్క. ఈ క్రమంలో సీతక్క PhD కూడా పూర్తి చేశారు. 2023 ఎన్నికల్లో మరోసారి విజయం సాధించిన సీతక్క మంత్రి పదవి చేపట్టారు. సీతక్కకు నిరాడంబరతే ఆభరణం. ఎన్నో కష్టాలు చూసిన ఈ అడవి బిడ్డ పేదల కష్టాలను తీర్చుతుందని ఆశిద్దాం.